Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు బిగ్ బాస్ ఓటింగ్ ఎలా ఉంది, థర్డ్ డే ఓటింగ్ ఎలా ఉందో ప్లీజ్ చెప్తాను, వినండి. ఏమనుకోకండి ఫ్రెండ్స్, కొంచెం తడబడుతున్నాను. ఫస్ట్ షాకిబ్ ఉన్నాడు, షాకిబ్ తర్వాత శ్రీజ దమ్ము ఉంది, తర్వాత ప్రసన్న ఉన్నాడు, తర్వాత డిమాండ్ పవర్ ఉన్నాడు, పవన్ ఉన్నాడు, sorry, fourth Pawan Kalyan, fifth Priya Shetty, sixth mask man, seventh Manish, eighth Nikhita, Divya Nikhita, ninth Shreya, 10th Shweta Shetty, 11 Anusha, 12 కల్కి, 13 Prashanth, 15 Dahlia. మీకేమనిపిస్తుంది ఈ ఓటింగ్ చూస్తే? ప్లీజ్ కమెంట్ చేయండి. నాకైతే ఓకే, నైస్, సూపర్. కానీ ఏంటంటే నాకు మాస్క్ మ్యాన్ థర్డ్ ప్లేస్లో మాస్క్ మ్యాన్ థర్డ్ ప్లేస్లో ఉండాలని నా కోరిక. Mask man third place, maximum third. Mask man super ఆడుతున్నాడు, మాస్క్ మ్యాన్ థర్డ్ ప్లేస్లో ఉండాలని నా కోరిక. ఎందుకంటే అవును, అతను చాలా బాగా ఆడుతుండు కాబట్టి నేను చెప్తున్నా. మాస్క్ మ్యాన్కు ఓటేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అతనున్నంత జెన్యూనిటీ, నిన్న నాకు అతను ఒక ఇంటర్వ్యూ చూసినప్పుడు హైలైట్ అనిపించింది. అతనున్నంత జెన్యూనిటీ ఎవరు ఉండరేమో అని అనిపించింది నాకైతే. అంతే, Shakib is best, 100% best నేను చెప్తున్నా. దమ్ము శ్రీజ is best, నిజంగా దమ్ము శ్రీజ కూడా సూపర్, నిజంగా హైలైట్ ఆడుతా అమ్మాయి గేమ్స్. అమ్మాయి నిజంగా ఒక అబ్బాయి కూడా ఆడనంత అమ్మాయి ఆడితే అమ్మాయికి ఉన్న డేర్నెస్కి ఆ విషయానికి సూపర్. తర్వాత మాస్క్ మ్యాన్ కూడా సూపర్ ఆడతాడు అతను. నిజంగా అతనికి ఇంతవరకు PR కూడా లేదంటే అతను గ్రేట్ అనుకుంటాను నేనైతే. 100% సూపర్ మాస్క్ మ్యాన్ అయితే హైలైట్ సూపర్. మీకు ఏమనిపిస్తుందో కూడా చెప్పండి. మాస్క్ మ్యాన్ ఎలా ఆడుతుండు, దమ్ము శ్రీజ ఎలా ఆడుతుండు, పవన్ కళ్యాణ్ కూడా బాగా ఆడుతుండు, నైస్. అతను కూడా ఈరోజు ఆయనకు ఆడే ఛాయిస్ రాలేదు కానీ పవన్ కళ్యాణ్ సూపర్ ఆడుతుండు, నైస్, సూపర్. మీకేమనిపించిందో కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళకు ఓటు తొందర తొందర ఓటు వేసుకోండి అబ్బా, చాలా, ఎందుకంటే టైం లేదు. ఓటు వేసుకుంటే ఎవరు బిగ్ బాస్ పోతారో పోరో కూడా తెలుస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఇంకా చెప్తాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. బిగ్ బాస్ హౌస్కి ఎవరెవరు పోతున్నారు, సెలబ్రిటీస్ ఎవరెవరు వస్తుండ్రు అది కూడా నేను మీకు పక్కా చెప్తాను. సెలబ్రిటీస్ ఎవరెవరు వస్తుండ్రు, మీకు వీళ్ళకు మనీ ఇస్తారా అంటే ఒక పేమెంట్ ఇస్తారా ఇయ్యరా, వీళ్ళని ఎలా ప్రాసెస్, వీళ్ళది ఎలా ప్రాసెస్ చేస్తారు లోపలికి పోవడానికి, ఇవన్నీ చూద్దాం. Okay, voting Shakib voting super, mask man కూడా చాలా మంచిగా ఓటింగ్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. Bye friends.